ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
విన్నారు కదమ్మా ఏం చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారం సందర్భంగా భారతి గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు శ్రీమతి గారు ఇంటింటికి వెళ్ళి, అమ్మా ఒక బిడ్డకి బిడ్డని బడికి పంపితే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డల్ని బడికి పంపితే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలు పంపిస్తే నలభై ఐదు వేలు అని ఇంటింటికి వెళ్ళి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు మళ్ళీ ఒకసారి రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తీసినటువంటి లెక్కల ప్రకారం ఇవాళ అర్హులైనటువంటి విద్యార్థులు దాదాపుగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు అర్హులైనటువంటి విద్యార్థులు. సో ఆనాడు జగన్ రెడ్డి భారతీరెడ్డి చెప్పిన ఇచ్చిన హామీ ప్రకారం సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున పదివేల కోట్ల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో వేయాలి. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో వేసిందంతా కేవలం అంటే కేవలం సంవత్సరానికి పదివేల కోట్లు, ఐదు సంవత్సరాలకి లెక్కేస్తే యాభై వేల కోట్లు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది బిడ్డలకి సంవత్సరానికి పదివేల కోట్ల చొప్పున ఐదు సంవత్సరాలకి యాభై వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో ఆనాడు జగన్మోహన్ రెడ్డి జమ చేయాల్సి ఉండగా ఆయన గారు ఎంత జమ చేశాడో మనం చూసినట్లయితే ఒక్కసారి యాభై వేల కోట్లు రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, రెండు వేల ఇరవై రెండులో ఐదు వేల ఏడు వందల పదిహేను కోట్లు, రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల నాలుగు వందల నలభై కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కేవలం యాభై మూడు నలభై ఐదు కోట్లు నలభై ఐదు కోట్ల రూపాయలు. మొత్తంగా కలిపితే ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. మీరు చూసినట్లయితే ఇవ్వాల్సిందెంత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం యాభై వేల కోట్ల కోట్ల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇచ్చిందెంత జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేవలం ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. అంటే సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి ఎగనామం పెట్టినటువంటి ఘనుడెవరు? జగన్మోహన్ రెడ్డి. ఏమయ్యా జగన్ రెడ్డి, ఈ లెక్క కరెక్టే కదా? నువ్వు నీ భార్య ఆ రోజున ఇంటింటికి వెళ్ళి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తావమ్మా, ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు అని చెప్పారు కదా. మరి మీరు చెప్పిన మాట ప్రకారం సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఈ అరవై ఏడు లక్షల మంది బిడ్డలకు ఇవ్వాలి కదా, ఐదు సంవత్సరాలకి యాభై వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి కదా. కానీ మీరు ఇచ్చింది ఎంతమ్మా? ఇచ్చింది ఎంత జగన్ రెడ్డి? ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరినీ కూడా మోసం చేసి ఇవాళ నిస్సిగ్గుగా మీరు మాట్లాడతారా? కొద్దిగా అన్నా సిగ్గుండాలి కదా. రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకి ముంచి ఇవాళ నిస్సిగ్గుగా మీరు మాట్లాడుతా ఉన్నారు. ఆ ఇచ్చింది కూడా చూడండి, ప్రతి సంవత్సరం కూడా తగ్గించుకుంటూ పోవటం, అంతా కటింగే కదా. మనోడు పెద్ద కోతల కటింగ్ మాస్టర్ కదా. మీరు చూస్తే గనక మొదటి సంవత్సరం ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు ఇస్తే అది కాస్త రెండవ సంవత్సరానికి వచ్చేసరికి ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లకు పడిపోయింది. అంటే నూట ఇరవై ఒక్క కోట్లు కటింగు. ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కాస్త మూడో సంవత్సరానికి వచ్చేసరికి ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లకు పడిపోయింది. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక ఐదు వందల పదమూడు కోట్లు మళ్ళీ కటింగు. ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు నాలుగో విడతకు వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకి పడిపోయింది. అంటే మళ్ళీ ఇంకొక నూట డెబ్బై ఐదు కోట్లు కటింగు. అంటే ఇస్తానన్నది ఇవ్వకుండా మళ్ళీ పథకం అమలు అమలైన దగ్గర నుంచి కూడా ఐదు సంవత్సరాలకు ఇవ్వాల్సింది నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు, ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు. మళ్ళీ దానిలో కూడా ఏ రకంగా కోతలు పెట్టుకుంటూ వచ్చాడో చూడండి. మొదటి సంవత్సరం ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు, రెండో సంవత్సరం నూట ఇరవై ఒక్క కోట్లు కటింగ్ ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు చేశాడు. మూడో సంవత్సరం ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కాస్త ఐదు వేల ఏడు వందల పదిహేను కోట్లకు పడిపోయింది, ఐదు వందల పదకొండు పదమూడు కోట్లు కోత పెట్టాడు. మళ్ళీ నాలుగో విడతకు వచ్చేసరికి మళ్ళీ ఇంకొక నూట డెబ్బై ఐదు కోట్లు కటింగ్ పెట్టి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఇచ్చాడు. ఈ రకంగా కోతలు పెట్టుకుంటూ నువ్వు ఇచ్చింది కేవలం ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేంటో, ఎన్ని వేల కోట్ల రూపాయలకి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని ముంచాడో ఒకసారి అర్థం చేసుకోవాలి. గత కొద్ది రోజులుగా తల్లికి వందనం పథకం అమలు పైన అనేక రకాలుగా బురద జల్లి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. స్వయంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం చిత్తశుద్ధితో నిజాయితీగా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం పథకం పేరుతో జమ చేస్తాము అని ఏదైతే మాటిచ్చామో ఎన్డీఏ కూటమి పక్షాన ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ తల్లికి వందనం పథకం అమలుకి జూన్ పన్నెండో తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, సంబంధిత శాఖ మంత్రి హెచ్ఆర్డి మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులు నారా లోకేష్ గారు శ్రీకారం చుట్టి దాని అమలుకి ప్రారంభోత్సవం చేస్తే దాదాపుగా పదివేల తొంభై కోట్ల రూపాయలు విడుదల చేస్తూ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది బిడ్డలకి తల్లికి వందనం పథకం అమలయ్యే విధంగా చర్యలు తీసుకుంటే నిస్సిగ్గుగా దానిపైన బురద జల్లుతున్నారు. ఏదో రెండు వేల రూపాయల చొప్పున పాఠశాలల అభివృద్ధి కోసం ఏదైతే ప్రభుత్వం ఫండ్ని ఉంచటం జరిగిందో ఆ డబ్బులేదో నారా లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్లిపోయాయని అకారణంగా బురద జల్లే కార్యక్రమం వేస్తే నారా లోకేష్ గారు సవాల్ విసరటం జరిగింది. రుజువు చేయండి ఆధారాలతో, లేకపోతే బహిరంగ క్షమాపణలు కోరండి, మీ స్టేట్మెంట్ ని వెనక్కి తీసుకోండి, ఆ విధంగా చేయకపోతే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి. ఇప్పటి వరకు సవాలు స్వీకరించే దమ్మున్నటువంటి ఒక్కడు కూడా ముందుకు రాలా. ఇచ్చినటువంటి టైం అయిపోయింది. వైసీపీ నాయకులను అడుగుతున్నాం, ఆరోపణ చేసినప్పుడు ఆధారాలు ఉండాలి కదా, ఎందుకు మీరెవ్వరూ కూడా, ఏమయ్యా జగన్ రెడ్డి, మా నాయకులు నారా లోకేష్ గారు విసిరినటువంటి సవాల్ని స్వీకరించకుండా ఎక్కడ దాక్కున్నావయ్యా? తాడేపల్లి కొంపలో ఉన్నావా? బెంగళూరు కొంపలో ఉన్నావా? ఇడుపులపాయ కొంపలో ఉన్నావా? ఏ కొంపలో దాక్కున్నావయ్యా? చేతిలో ఒక అవినీతి బురద పత్రిక, బురద చాలన ఉంది కదా అని చెప్పి నీ ఇష్టానుసారం జరుగుతున్నటువంటి మంచి పైన బురద జల్లావు కదా, ఏ ఎందుకు స్వీకరించలేకపోయావు సవాల్? ఇప్పుడు సిద్ధంగా ఉండు, తీసుకోబోయేటటువంటి చట్టపరమైనటువంటి చర్యలకి నువ్వు సిద్ధంగా ఉండు మిస్టర్ జగన్ రెడ్డి.